అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రపంచంలో ఉన్న కార్ మార్కెట్స్లో ఏం జరుగుతుంది, కొన్ని యూరోప్, అమెరికా కార్ సంస్థలు ఎదుర్కొంటున్న సమస్యలేంటి, ఓవరాల్గా కార్ మార్కెట్స్కి సంబంధించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముందుగా మనం జనరల్గా చూస్తే భారతదేశంలో మారుతి ఇలాంటి కార్స్తో పాటు వేరే దేశాల నుంచి వచ్చే కార్లు కొన్ని సాధారణంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇండియన్ కార్ మార్కెట్ చాలా పెద్దది, అందుకని మనకి అన్ని రకాల కార్లు దొరుకుతూ ఉంటాయి, చిన్నవి పెద్దవి ఇలా. అదే మీరు అమెరికా లాంటి కార్ మార్కెట్ని ఒకసారి ఎగ్జాంపుల్గా తీసుకుంటే అమెరికాలో మీకు సాధారణంగా పెద్ద పెద్ద కార్లు దొరుకుతాయి. లోకల్గా ఫోర్డ్ కానీ క్యాడిలాక్ ఇలాంటి కంపెనీ వాళ్ళ కార్లు కొంచెం ప్రెస్టేజ్ ఇష్యూగా అక్కడ ప్రజలు ఫీల్ అయ్యి దాన్ని వాడుతూ ఉంటారు. అలాగే మీరు జర్మనీ దగ్గరికి వస్తే జర్మనీలో మెర్సిడెస్, BMW, అలాగే ఫోక్స్ వ్యాగన్, అది వీతో స్టార్ట్ అవుద్ది, ఎఫ్ అని ఎందుకంటారో నాకు తెలియదు కానీ ఫోక్స్ వ్యాగన్ అని స్టైల్గా మనం ప్రొనౌన్స్ చేయాలి. ఫోక్స్ వ్యాగన్ కార్లు వీటిని కొంచెం అంటే అదొక ఒకటి లోకల్ కార్ అని, రెండు అది ఒక డిఫరెంట్ రేంజ్లా ఫీల్ అయ్యి కూడా చాలామంది కార్లు కొంటూ ఉంటారు. ఇకపోతే రెండో రకం మనం తెలుసుకోవాల్సిన కార్లు ఈ దేశాల్లో ప్రధానంగా ఏంటంటే Japanese cars, Toyota, Honda, Nissan ఇవన్నీ. వీటిని ఏమంటే పెదరాయుడు కార్లు అంటారు. అంటే సాధారణంగా మన భారతీయులు, ఏషియా నుంచి వచ్చిన వాళ్ళు, మనకి ప్రధానంగా ఒక సమస్య ఉంటుంది కారు కొన్నప్పుడు, రీసేల్. దీన్ని మళ్ళీ ఎలా సేల్ చేయాలి, సేల్ చేస్తే ఎంత డబ్బులు వస్తాయి అన్నది మన ఫస్ట్ సమస్య. సో మనం ఖచ్చితంగా పెదరాయుడు కార్లు ఏవైతే ఉన్నాయో టయోటా, హోండా, నిసాన్ వీటి వైపు వెళ్తుంటాం. అలా కాకుండా ఇక్కడ వాళ్ళు రీసేల్ గురించి పెద్దగా ఆలోచించిన వాళ్ళంతా లోకల్ కార్లకు వెళ్తారు. అంటే జర్మన్ కార్స్ ఇందాక మనం చెప్పుకున్నవి, అలాగే అమెరికాలో ఫోర్డ్, ఈ కార్ల గురించి. అయితే మొత్తం ఇలాంటి టైంలో అందరూ పెట్రోల్, డీజిల్ వెహికల్స్ వాడుతున్న టైంలో మొదటగా డీజిల్ మీద ఈ దేశాల్లో బాగా ఒక రకమైన వ్యతిరేకత వచ్చింది, ఎందుకంటే వాతావరణం వీటన్నిటికి సంబంధించి. సో స్లోగా పెట్రోల్ కార్లు మాత్రమే, ఎందుకంటే లండన్ లాంటి ఊర్లో మీకు జోన్స్ కింద డివైడ్ చేసి ఈ జోన్లో మీరు అసలు డీజిల్ కార్ నడవడానికి వీల్లేదు అని పెట్టేస్తారు. సో అప్పుడు మీరు పెట్రోల్ కార్స్ మాత్రమే డ్రైవ్ చేస్తూ వచ్చారు.
ఇలాంటి టైంలో సాధారణంగా హైబ్రిడ్ కార్స్ ఎక్కువగా ఉండేవి. అవి కూడా ఏంటి, టయోటాలో ఒక హైబ్రిడ్ ఉండేది. ఇలాంటివి కొన్ని ప్రైస్ అని అలాంటి 1-2 హైబ్రిడ్ కార్స్ ఉండేవి. హైబ్రిడ్ కార్ ఏం చేస్తుందంటే ఎలక్ట్రిక్ ఛార్జ్తో కొన్ని మైల్స్ వరకు వెళ్తుంది. అంటే ఒక 50-60 మైళ్ళ వరకు వెళ్తుంది. 30 నుంచి 40 అంటారు సాధారణంగా. 30 నుంచి 60 అనుకుంటే ఆ తర్వాత నుంచి అది గ్యాస్ తీసుకొని ఆ కంబషన్ ఇంజిన్ ద్వారా ఎన్ని వందల కిలోమీటర్లు కావాలంటే అన్ని వందల కిలోమీటర్లు వెళ్తుంది. ఎందుకంటే అది వాతావరణానికి మేలు చేస్తుంది, ప్లస్ మీకు కావాల్సినంత మైలేజ్ అది కూడా వస్తుంది కాబట్టి అది చాలా పాపులర్ అయింది. అలాంటి టైంలో మన ఎలాన్ మస్క్ గారు టెస్లాని తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఎలక్ట్రిక్ వెహికల్స్ని బాగా పాపులర్ చేశారు. బాగానే ఉంది. మరి మార్కెట్ పోటీ తట్టుకోవాలి కాబట్టి మిగిలిన ఈ సంస్థలు, ఇప్పుడు మనం మాట్లాడుకున్న సంస్థలన్నీ కూడా ఎలక్ట్రిక్ కార్ మ్యానుఫ్యాక్చరింగ్ని ప్రారంభించారు. అయితే మొదటి జనరేషన్ కార్లు వీరు తయారు చేసిన దానికి బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏమొచ్చిందంటే బ్యాటరీ. బ్యాటరీ లైఫ్ ఏంటి, బ్యాటరీ లైఫ్ ఎంత, బ్యాటరీని రీప్లేస్ చేయడానికి అయ్యే కాస్ట్ ఎంత. ఎవడి దగ్గర బిగినింగ్లో ఆన్సర్ లేవు. అందరూ మంచి మంచి కార్లు అవన్నీ కొనుక్కున్నారు. ఇది 3-4 ఏళ్ళ క్రితం జరిగిన విషయం. ఈ టైంలో ఈ కార్స్కి సంబంధించి ఇప్పుడు బయటకు వస్తున్న విషయాలు ఏంటంటే, నీ బ్యాటరీ లైఫ్ ఎంత, because battery మీద రోజు రోజుకి ఎలక్ట్రిక్ ఛార్జింగ్ మీద ప్రయోగాలు జరుగుతూనే ఉన్నాయి. పాత బ్యాటరీని ఏం చేస్తావు అంటే ఇప్పుడు ఈ కారు తాలూకు రీసేల్ పరిస్థితి ఏంటి, ఇలాంటి ప్రశ్నలు తలెత్తాయి. ఇది మొదటిగా జర్మనీలో ఉన్న మెయిన్ సంస్థలైన ఫోక్స్ వ్యాగన్, మెర్సిడెస్ బెంజ్ వీళ్ళు ఈ సమస్యని ప్రధానంగా ఫేస్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే లోకల్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు కాబట్టి అక్కడ తయారీకి అయ్యే ఖర్చు వీళ్ళు భరించలేకుండా ఉన్నారు. సో ఆ ఖర్చు ఇప్పుడు జర్మనీలో ఒక లోకల్ ప్లాంట్ కానీ వాళ్ళు క్లోజ్ చేస్తే కొన్ని బిలియన్ డాలర్లు వాళ్ళకి డబ్బులు సేవ్ అవుతాయి. అలాగే వీళ్ళ మిగతా అంటే బ్రాండ్స్ ఉంటాయి కదా, ఈ ఆడి అని ఇవన్నీ, వీటికి సంబంధించి బెల్జియం లాంటి ప్లేసుల్లో కూడా పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు ఉన్నాయి వీటికి. ఇప్పుడు ఇవన్నీ క్లోజ్ చేసే పనిలో ఉన్నారు వీళ్ళు. కారణం ఒకటి, మార్కెట్ని తట్టుకోలేకపోతున్నారు. రెండు, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ భరించలేకుండా ఉన్నారు. మూడవ అతిపెద్ద సమస్య చైనా. మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో వాళ్ళకి తిరుగులేదు. వాళ్ళకి ఫ్యూచర్లో ఎవరైనా పోటీ ఇవ్వగలరంటే అది భారతదేశం మాత్రమే. కాకపోతే భారతదేశం చైనా మ్యానుఫ్యాక్చరింగ్లో ఇప్పటికీ విపరీతమైన తేడా ఉంది. ఇది ఫ్యూచర్లో సెట్ అయ్యే ఛాన్స్ ఉంది, కానీ ప్రస్తుతానికైతే చైనా మ్యానుఫ్యాక్చరింగ్ దరిదాపులు కూడా ఎవడు వెళ్ళలేడు. ఇప్పుడేమైంది, చైనా కార్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ ఎలక్ట్రిక్ కార్స్కి ఒక రకంగా కాంపిటీషన్ అవ్వడం మొదలుపెట్టాయి.
అప్పుడేం చేశారు మన జర్మనీ, యూరోప్ వీళ్ళందరూ తెలివైన వాళ్ళు కదా, కాలనైజేషన్ తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. పూర్తిగా కార్లని బ్యాన్ చేయలేరు, ఎందుకంటే మిగతా ప్రపంచం అంతా గోల్ చేస్తుంది. ఇప్పుడు ఫ్రీగా మూవ్ అయ్యే ప్రపంచం కాబట్టి ఉన్న వాళ్ళ ఇంపోర్ట్ చేసుకునే టారిఫ్లు ఏవైతే ఉంటాయో 16% ఉన్నదాన్ని 37% చేశారు. అంటే దాదాపుగా 40% కట్టాలి చైనా కారు ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల. అయినా చైనా కార్లు ప్రాఫిట్గా అమ్ముతున్నారు. అంటే మీరు ఆలోచించుకోవచ్చు. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు ఒక లోకల్ ఎలక్ట్రిక్ వెహికల్ $36,000 అయిందంటే చైనా కార్లు 20,000కి 15,000కి బ్రహ్మాండమైన కార్లు ఇస్తున్నారు. సేమ్ ఫీచర్స్, పెద్దగా తేడా ఏం లేదు. వాడు 3 సంవత్సరాలు వారంటీ ఇస్తా అంటే వీడు 5 సంవత్సరాలు వారంటీ ఇస్తాడు. అంటే మీరు ఆలోచించుకోవచ్చు, 40% టారిఫ్ కట్టి వాడు $20,000కి $15,000కి అమ్ముతున్నాడంటే వాడికి మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యే ఖర్చు ఎంత ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే రేపు పొద్దున్న భారతదేశం కూడా మ్యానుఫ్యాక్చరింగ్లో వీళ్ళకి పోటీ పడాలనుకుంటుంది, పడుతున్నాం కూడా చాలా రంగాల్లో. కానీ ఇలాంటివి మనం ఒకసారి ఆలోచించుకుంటే భయం వేస్తుంది, ఇది జరిగేవని కాదని. సో ఆ రేంజ్లో వీళ్ళ కార్లు ఇప్పుడు BYD అని చైనీస్ కారు ఒకటి ఉంటుంది, బాయిడ్ అని ఏమో పిలుస్తారేమో, BYD మాత్రం. అలాగే MG అని ఇంకో కారు ఉంటుంది. ఇప్పుడు సమస్య ఏమవుతుందంటే, ఒకటి వీళ్ళ సేల్స్తో తట్టుకోలేకపోతున్నారు చైనా మార్కెట్తో. టెస్లా సేల్స్ కూడా భయంకరంగా పడిపోయాయి. ఏం చేయాలో వాళ్ళకి తెలియట్లేదు. Because car మార్కెట్ని మళ్ళీ ఎలా ఇచ్చేయాలి, చైనీస్ కార్ మార్కెట్తో ఎలా పోటీ పడాలి అన్నది మొదటి సమస్య. ఎవరి దగ్గర ఆన్సర్ లేదు. ఇక రెండో సమస్య, పోనీ మనం మరలా ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ తాలూకా బ్యాటరీకి సంబంధించి ఏమైనా రీసెర్చ్లు అవి చేసి ఇంకాస్త గొప్పగా ఏమైనా తయారు చేద్దామా అంటే డబ్బులు కావాలి. ఇప్పుడు కూర్చొని వాటి మీద పరిశోధన చేస్తే ఒక పక్క ఇక్కడ ప్లాంట్ల నుంచి బిలియన్ డాలర్లు ఖర్చు అయ్యి, ఒక పక్క మీరు మళ్ళీ రీసెర్చ్ చేయడానికి మీకు డబ్బులు ఎక్కడ వస్తాయి? ఈ కారణాల వల్ల ఫోక్స్ వ్యాగన్ వీళ్ళందరూ జర్మనీలో ఉన్న వాళ్ళ ప్లాంట్లన్నింటినీ క్లోజ్ చేసి పడేద్దాం అనుకుంటున్నారు. ఇది చాలా పెద్ద దెబ్బ. ఎందుకంటే అమెరికాలో ఫోర్డ్ కంపెనీలు కానీ ఇవన్నీ ప్రెస్టేజ్ ఇష్యూగా ఈ కంట్రీలు నడుపుతున్నవి. వీళ్ళకి ఎప్పటి నుంచో డబ్బులు లేవు, ఆర్థికంగా ఇవి నష్టాల్లో నడుస్తున్న ప్రెస్టేజ్ ఇష్యూ కోసం నడుపుతున్నారు. ఈ అన్నాలు నడుపుతారు ప్రెస్టేజ్ ఇష్యూ కింద, లోపల బనీ నిండా బొక్కలు ఉన్నాయి, బయట అన్నాలు కోట్లు వేసుకుని తిరుగుతారు. ఇది జరిగేవని కాదు. అందుకే మన జయశంకర్ గారు యూరోప్ని తాట తీస్తూ ఉంటారు, మీరు మూసుకొని ముందు మీ కంట్రీలో పరిస్థితులు, ఇన్ఫ్లేషన్లు, మీ రెసెషన్లు వాటిని ఫిక్స్ చేసుకుంటారా అని అందుకే సలహాలు ఇస్తూ ఉంటారు. సో ఇలాంటి కఠోరమైన పరిస్థితుల్లో వీళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ప్లాంట్లు మూసేసి భారతదేశంలో చైనా దగ్గరికి అంటే మరి వాళ్ళ కాంపిటీషన్ కాబట్టి భారతదేశానికి ఖచ్చితంగా వీళ్ళందరూ వస్తారు. ఇది సరైన అవకాశం భారతదేశానికి, భారతదేశంలో ఉన్న రాష్ట్రాలకి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కారు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు విపరీతంగా వస్తాయి. అప్పుడు మాత్రమే వాళ్ళు ఈ కాస్ట్ని భరించగలుగుతారు. ఇది నాకు తెలిసి నాకు అర్థమైన కార్లకు సంబంధించిన విషయం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.